KIBHOలో ఉన్న మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. కొంతమంది యూట్యూబ్ ఛానల్లో రకరకాలుగా ఇబ్బందుల గురించి పెడుతున్నారు. కానీ కొంతమంది డాడీ ఎప్పుడైనా కానీ ఖచ్చితంగా మీరు బైకే తీసుకోవాలని ఎప్పుడు మీకు చెప్పలేడు. మీ ఆలోచన బట్టి, మీ అవసరాన్ని బట్టి బైకు తీసుకోండి, తీసుకోకపోండి అని చెప్పి మీకు బైకుకు సంబంధించిన ఈఎంఐ కాయిన్స్ ఇచ్చాడు, డౌన్ పేమెంట్ కాయిన్స్ ఇచ్చాడు. అది కాయిన్స్ మాత్రం ఇచ్చాడు. మీరు డౌన్ పేమెంట్ కాయిన్స్ అమ్ముకొని క్యాష్ చేసుకున్నారు. ప్రతి నెల సేలబుల కాయిన్స్ ఈఎంఐగా ఇస్తున్నాడు. ఆ కాయిన్స్ అన్నీ మీ దగ్గర స్టోర్ అయినాయి. కాకపోతే మీరు ఖచ్చితంగా బైకే తీసుకోవాలని ఎక్కడా చెప్పలేదు. అది మనకు అవసరం ఉంది కాబట్టి మన బిజినెస్ డెవలప్మెంట్ కోసం చెప్పుకోవడానికి పనికొస్తుందని చెప్పి మనం బైకు తీసుకున్నాము. కనీసం ఆ బైకుని కూడా మనం ఈఎంఐ కట్టుకోలేని స్తోమత ఉంటే మనం బైక్ ఎందుకు తీసుకోవాలా? చాలామంది బైకులు తీసుకులేరు, డబ్బులు తీసుకున్నారు. అంటే అలాంటి పని మీరు చేయకుండా మీరు బైకు తీసుకొని నాకు ఈఎంఐ గుంజుకపోతున్నారు, నాకు ఇబ్బంది అవుతుంది అని అనడం తప్పు. తాను ఖచ్చితంగా బైకే ఇప్పించినట్లుంటే ఈ మాట అనొచ్చు. బైకు తను ఇప్పేయలేదు కదా. మీరు నచ్చిన బైకు తీసుకోండి, లేక మీకు నచ్చినట్లు తీసుకోకో తీసుకోండి, తీసుకోకపోండి అని చెప్పి మీకు డౌన్ పేమెంట్ కాయిన్స్ ఇచ్చి, నాన్ స్టేబుల్ కాయిన్స్ ఇచ్చిండు. అది అమ్ముకొని క్యాష్ చేసుకున్నారు. తర్వాత మీరు మీరు ఎక్స్ట్రా పేమెంట్ పెట్టి మీరు సొంతంగా బైక్ తీసుకున్నారు. మీరు ఏ బైక్ తీసుకున్నారో ఎవరు తెలియదు. అది దృష్టిలో పెట్టుకోకుండా మీరు మాకు బైకులు గుంజుకపోతున్నారు అంటే కంపెనీ నుండి మీకు డైరెక్ట్ బైక్ ఇస్తే తప్పు అవుతుంది. ఖచ్చితంగా బైకే తీసుకోండి అని చెప్పితే డాడీ మాట్లాడింటే తప్పు అవుతుంది. డాడీ వాయిస్లు చెక్ చేసుకోండి, మీరు ఖచ్చితంగా బైకే తీసుకోవాలని చెప్పి ఎక్కడ మాట్లాడలేడు. ఇప్పుడు ఫోన్ తీసుకున్నారు, ఫోన్ తీసుకున్నారు, క్యాష్ తీసుకున్నారు, డాడీకి తెలియదు. గిఫ్ట్ రూపకంగా ఆ విధంగా ఇచ్చిండు అన్నట్ల. ఇది గుర్తు చేసుకోవాలి. కొంతవరకు ఏం చేసిండు, మేము కారు తీసుకునేంత వరకు ఖచ్చితంగా కారే తీసుకోవాలని చెప్పిండు. మేము కారు తీసుకునేంత వరకు అంటే నేను కారు రీసెర్చ్ ప్రోగ్రాంలో ఉన్న వాళ్ళకందరికీ కారు అప్పటి వరకు ఖచ్చితంగా కారే తీసుకోవాలని చెప్పిండు. అది కూడా రెనాల్ట్ కారు అని చెప్పిండు. ఖచ్చితంగా అందరు కారు కూడా తీసుకున్నారు. తీసుకున్నారు కాబట్టి కారు ఉంది కాబట్టి ఆ కారుని మీరు ఈఎంఐ కట్టుకోవాలి. మొన్నటి వరకు కట్టుకున్నారు. ఈ రెండు నెలలు కొద్దిగా ఇబ్బంది అయింది. కారు కారు గురించి అడగడంలో దానికి ఒక అర్థం ఉంది. బైక్ గురించి అడిగే అర్థం అసలు అవసరం లేదు. కారు అనేది కూడా రెండు నెలలు మనం ఈఎంఐ ప్రతి నెల మనకు ఇరవై ముప్పై వేలు ఇన్కమ్ తీసుకున్నప్పుడు ఈ రెండు నెలలకు ఈఎంఐ కట్టుకోలేని ఓపిక లేకుంటే మనకు ఎందుకు కారు తీసుకున్నాం కదా. ఆ తర్వాత కొంతమంది కారే వద్దనుకుని కాయిన్స్ తీసుకున్నారు, డైరెక్ట్ కాయిన్స్ తీసుకున్నారు, కారు తీసుకోలేదు ఇప్పటి వరకు. అంటే వాళ్ళకి లక్ష రూపాయలు బెనిఫిట్ వచ్చి ఈఎంఐ కాయిన్స్ వచ్చినట్టే కదా. అయితే మనకు లాభం వచ్చినప్పుడు ఒకలాగా, నష్టం వచ్చినప్పుడు ఒకలాగా ఒక వ్యక్తిని మాట్లాడడం తప్పు. ఇది గుర్తు చేసుకోండి. ఎందుకంటే తండ్రి ప్రేమించినప్పుడేమో డాడీ అని, తండ్రి కోపపడ్డప్పుడు డాడీ అనలేకపోతున్నామా? ఇది చాలా నేరం కదా. ఇది గుర్తు పెట్టుకొని డాడీ ఎప్పటికు డాడీ, తండ్రి ఎప్పటికు తండ్రి గుర్తు చేసుకొని మనకు లాభం వచ్చినప్పుడు ఒకలాగా, నష్టం వచ్చినప్పుడు ఒకలాగా ఉండొద్దు. లాభం నష్టానికి తట్టుకొని ఉంటేనే మనం నిజమైన వ్యక్తిత్వం, నిజమైన మానవత్వం, నిజమైన మనుషులం. ఇది గుర్తుపెట్టుకొని ఈ రెండు నెలలు ఈఎంఐ ఇబ్బంది ఉంది, కానీ ఇబ్బందిని మనం ఏదో రూపకంగా కట్టుకొని మనం తర్వాత మళ్ళా ఫ్రీగా అయినప్పుడు మళ్ళీ నాన్ స్టేకబుల్ కాయిన్స్ అవి ఇవి మనకు డాడీ జూలై తర్వాత మనకు అవకాశం ఇస్తున్నాడు కాబట్టి దీన్ని ఎలాగైనా మన మన ప్రాబ్లం అనుకొని చెప్పి దాన్ని క్లియర్ చేసుకొని దాన్ని నిలబెట్టుకొని నెక్స్ట్ మళ్ళీ మనకి లక్షల లక్షల డబ్బులు వస్తే అప్పుడు డాడీని అనగలుగుతామా? అనలేము. అన్నప్పుడు నష్టం వచ్చినప్పుడు ఎందుకు అనగలుగుతాము? అనకూడదు. మనం దాన్ని నిలబెట్టుకోవాలనుకున్నాము. మనం కారు తీసుకున్నామంటే దాని సోమత, దాని స్టెబిలిటీ మనం ఉంటేనే తీసుకుంటాం కాబట్టి కారు తీసుకున్నాం, దాన్ని అలాగే కట్టుకొని ఇది చేసుకోవాలి. ఇబ్బంది ఉండొచ్చు, బాధ ఉండొచ్చు, కానీ ప్రతి ఒక్కటి మనకు బైకులు గుంజుకపోతున్నారు, కార్లు గుంజుకపోతున్నారు, ఇబ్బందులు అవుతున్నావు అంటే గుంజుకపోయే వరకు మీరు ఎందుకు తెచ్చుకుంటున్నారు? మనకు ఇంతకుముందు నాన్ స్టేకబుల్ కాయిన్స్ ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు వచ్చినప్పుడు అవన్నీ స్టోర్ చేసి పెట్టుకొని ఇప్పుడు ఈఎంఐలు కట్టుకుని పెట్టుకోవచ్చు కదా. అప్పుడేమో లక్షలు వచ్చినా నాకు ఇన్ని వచ్చినా అనొచ్చిన స్క్రీన్ షాట్లు పెట్టి ఈరోజేమో నాకు కారు గుంజుకపోతున్నారు, బైకులు గుంజుకపోతున్నారు, నేను అది చేస్తా ఇది చేస్తా అని మాట్లాడడం తప్పు. ఇది గుర్తుపెట్టుకొని నేను కూడా మూడు నెలలు అవుతుంది కారు ఈఎంఐ నానా ఇబ్బందులు పడి కట్టుకుంటున్నాను. అంటే ఇక్కడ ఏం ఇక్కడ ఏముందంటే నమ్మకం ఉంది, ఏదో ఒక రోజు మనకు ఈ ఇబ్బందులు అనేది మంచితనం కోసమే వస్తున్నాయేమో, సక్సెస్ కావడానికేమో ఈ ఇబ్బందులు చూపిస్తున్నాయి అనే ఆలోచనతోటి ఇప్పటివరకు నేను వారితో వీరితో వా మా ఫ్రెండ్స్తో వాళ్ళతోటి డబ్బులు ఇప్పించుకొని నేను ఈఎంఐ కట్టుకునే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకోసం అంటే ఈ మూమెంట్లో మనం తగ్గినామంటే ఇంతకుముందు మాట్లాడిన మాటలు మనకు ఇంతకుముందు ఉన్న కాన్ఫిడెన్స్ అనేది ఈ మూమెంట్లో మనం ఓడిపోతే మన జీవితంలో ఎప్పుడూ నమ్మరు. అది నిలబెట్టుకోవాలనే ప్రయత్నంతో నేను కూడా కారు ఈఎంఐ ఏదో రూపకంగా కట్టుకొని కాపాడుకుంటున్నాను. ఈ మాత్రం తెలియకపోతే మనం అందరం డాడీ మీద ఇరుసుకుపడి ఇష్టమైనట్లు మాట్లాడడం తప్పు. ఇది గుర్తు చేసుకొని ప్రతి ఒక్కరూ, నేను అందరి గురించి ఆలోచిస్తున్నాను. ఎందుకోసం అంటే అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలనే ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నాను. ఎవరిని కించపరిచి మాట్లాడట్లేదు. నేను మీకన్నా ఎక్కువ ఇబ్బందులు ఉన్నాను కానీ చెప్పుకోలేను. చెప్పుకోలేను అంటే అసలు చాలా చెప్పుకోలేను. నా నా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. అయినా కానీ నేను తగ్గేదే లే. పైన చూసే వాళ్ళకు ఏం సార్ మీ కీబోలో అప్పుడు అట్లా ఉంటే ఇప్పుడు ఇట్లా ఉండవు అనే మాట రాకూడదు అనే ఉద్దేశంతో దాన్ని అట్లే మేనేజ్ చేసుకుంటూ దాన్ని కాపాడుకుంటూ మంచి రోజులు వస్తున్నాయని చెప్పి ధైర్యంతో నేను ముందుకెళ్తున్నాను. ఇది గుర్తుపెట్టుకుని మీరందరూ ఎవరైతే గుర్తుపెట్టుకుని ముందుకు వెళ్తున్నారో వాళ్ళందరూ మాత్రమే కీబోలో నిలబడతారు. ఈ ఇప్పటి వరకు రకరకాలుగా డాడీ అన్న వాళ్ళంతా కిలపర్తి వెంకట్రావు అని పేరుతో పిలిచే వాళ్ళందరూ ఎక్కడనో వెళ్ళిపోతారు వాళ్ళు. అది గుర్తుపెట్టుకొని నమ్మకంతో, ఓపికతో, ఓర్పుతో ఇది గమనించి నిలబడండి. మనకు జూలైలో మనకు మంచి రోజులు వస్తాయని నమ్మకంతో నేను కూడా వెయిట్ చేస్తున్నాను. నాకు కూడా ఇబ్బందులు ఉన్నాయి, తట్టుకోలేనంత ఇబ్బంది ఉంది, చెప్పుకోలేనంత బాధ ఉంది. అయినా చెప్పుకుంటే లాభం లేదు. మన కోసం మనం ప్రయత్నం చేస్తున్నాడు డాడీ. ఆయన పడ్డ శ్రమ మనం గుర్తిస్తలేం. నిజంగా చెప్పాలంటే ఆయన నిద్రాహారాలు మాని శరీరాన్ని కోల్పోతుంటే కూడా ఓ దిక్కు మన కోసం ప్రయత్నం చేస్తుంటే ఆ మాత్రం మానవత్వం కృతజ్ఞత లేకపోతే మనకెందుకు ఈ జీవితం? అర్థం చేసుకొని ఎవరు చేయలేని పని ఆయన చేస్తున్నాడు. మంచితనంతో చేసేటప్పుడు రకరకాల ఇబ్బందులు వస్తుంటాయి. అయినా కూడా తట్టుకొని సక్సెస్ అయిన తర్వాత మనం గొప్పగా చెప్పుకోవడం కాదు, సక్సెస్ ఫెయిల్యూర్ అవుతుంటే కూడా ఆ మూమెంట్లు తట్టుకొని ఉండడమే మన మంచితనము, మన గొప్పతనము. ఇది గుర్తు చేసుకొని అందరూ కొద్ది ఓపికతో ఓర్పుతో మన టీముని మనకు నచ్చజెప్పి కాపాడుకోండి. మీ టీముని మీరే కాపాడుకునే ప్రయత్నం చేయండి, సమస్యగా పెంచుకోవద్దండి. డాడీ ఒక్కడు ఏం చేయలేడు కాబట్టి, ఒక్కడే చేస్తున్నాడు కాబట్టి ఏం ఏం చేసినా కానీ మన నుంచి ఆయన నేర్చుకొని ఇంకొక ఇంకొకటి తయారు చేయడానికి ప్రయత్నం చేస్తారు తప్ప అతనంతకు అతను సొంతం ఏం చేయలేడు. మనకి ఏం కావాలనో తను తె తెలుసుకొని మనకు ప్రయత్నం చేసి సక్సెస్ చేస్తున్నాడు. అది గుర్తుపెట్టుకొని మీరు అందరూ నమ్మకంతో ఒకటి తారీఖు వరకు, జూలై ఒకటి తారీఖు వరకు వెయిట్ చేయండి. మనకు మంచి ప్లాట్ఫామ్ ఇస్తే ఆ తర్వాత మనం డాడీని అందరినీ ఫస్ట్ లాగానే ప్రేమించాలి. ఎప్పటికి ఒకటేలాగా ప్రేమించడం మన ధర్మం, మానవత్వం. ఇది విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇట్లు ఏమైనా కొంతమందికి ఇబ్బంది కావచ్చు, కొంతమందికి మాత్రమే హ్యాపీగా కరెక్ట్ మాటలను అనుకుంటారు కాబట్టి ఈ పర్వాలేదు. అయినా కూడా ఎవరేమనుకున్నా పర్వాలేదు, నా ఆలోచన విధానాన్ని నేను మాట్లాడుతున్నాను. నిజమైన వ్యక్తులు ఎవరో, నటించే వ్యక్తులు ఎవరో దీనివల్ల గుర్తు అర్థమవుతుంది కాబట్టి ఈ ఇంతటితో ఈ విషయాన్ని మీకు అందరికి షేర్ చేస్తున్నాను. నచ్చితే ఈ విషయాన్ని ఇంకొకరికి పంపించుకోండి. నేనేం యూట్యూబ్ చేయలేదు, ఓన్లీ వాయిస్ మాత్రమే చేస్తున్నాను. యూట్యూబ్ వ్యాపారం చేసుకోలేదు. మీరందరూ యూట్యూబ్లో వ్యాపారాలు చేసుకుంటున్నారు, నేను చేసుకోను. ఓకేనా? ఇట్లు మీ వెంకటేష్ గౌడ్.